Hello, welcome back to our channel Swathi Sandadi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియోలో మేమందరం కలిసి ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా? నిడదవోలు కోట సత్తెమ్మ తల్లి టెంపుల్కి వెళ్తున్నాం అనమాట. మీలో ఎంతమందికి నిడదవోలు కోట సత్తెమ్మ తల్లి టెంపుల్ తెలుసో కామెంట్ చేయండి. తెలియని వాళ్ళు ఈ వీడియో చూసి తెలుసుకోండి. బై the way, చెప్పడం మర్చిపోయాను, రాజా నేను ఇద్దరం పర్ఫెక్ట్ మ్యాచింగ్ అవుట్ఫిట్స్ వేసుకున్నాం కదా, భలే బ్యూటిఫుల్గా ఉన్నాయి మా డ్రెస్సెస్ అయితే. ఇంకా ఇదైతే వన్ ఫైన్ ఈవినింగ్ అనమాట. నేను అత్తయ్య రాజా ముగ్గురం కలిసి టెంపుల్కి అయితే వెళ్దాం అని చెప్పి వెళ్తున్నాము. అప్పుడప్పుడు మేము ఇలా ఎక్స్ప్లోర్ చేస్తూ ఉంటాము. ఇది ఈవినింగ్ టైం కదా, వెళ్తున్నంతసేపు కూడా తాడేపల్లిగూడెం నుంచి నిడదవోలు వరకు కూడా వ్యూ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట. అటు సైడు ఇటు సైడు పొలాలు, మధ్యలో రోడ్డు, ఎందుకో బ్యూటిఫుల్ వ్యూ అనిపించింది. యా ఫైనల్లీ టెంపుల్కి అయితే రీచ్ అయిపోయామన్నమాట. యాక్చువల్లీ మేము తాడేపల్లిగూడెం నుంచి నిడదవోలే వెళ్తున్నాము, బట్ తాళ్లపాలెం అనే ఊర్లోండి వెళ్ళామన్నమాట. ఎందుకంటే స్ట్రైట్గా వెళ్తుంటే రైల్వే ట్రాక్ దగ్గర కొంచెం ఇబ్బంది అవుతుంది, చాలాసేపు వెయిట్ చేయాల్సి వస్తుంది. అందుకని చెప్పేసి తాళ్లపాలెం అనే ఊళ్ళోంచి వెళ్ళామన్నమాట. అందుకనే నిడదవోలు ముందు నుంచి కాకుండా వెనక నుండి వెళ్ళినట్టు అనిపించింది. సో టెంపుల్కి అయితే వెళ్తున్నాం అనమాట.
మేము వెళ్ళింది ఈవినింగ్ టైం కదా, సో టెంపుల్లో అసలు క్రౌడే లేరనమాట, ఎవ్వరూ లేరు. టెంపుల్ అంతా చాలా ఖాళీగా ఉంది. అమ్మవారి టెంపుల్ లోపలే ఉంటుందన్నమాట ప్రదక్షిణం చేయడానికి. సో లోపల నుండే ప్రదక్షిణం చేయమని చెప్పారు. మేము మాకు తెలియక మేము బయట నుండి ప్రదక్షిణ చేస్తుంటే అక్కడ వాళ్ళు ఒకరు చూసి అక్కడ కాదు ప్రదక్షిణ, లోపల నుంచి ప్రదక్షిణ చేయొచ్చు అని చెప్పేసి చెప్పారు. సో మేమైతే మూడు ప్రదక్షిణలు చేసేసి బయటకు వచ్చామన్నమాట కొబ్బరికాయ కొట్టడం కోసం. ఇక్కడ కృష్ణుడిది విగ్రహం పెట్టారు, భలే క్యూట్ అనిపించింది. నేనైతే నా మనసులో ఉన్న కోరికల లిస్టు మొత్తం చదివేసి కొబ్బరికాయ కొట్టానమాట. కొట్టిన వెంటనే ఒక్కసారికే కొబ్బరికాయ పగిలింది. నాకు భలే హ్యాపీగా అనిపించింది అనమాట. అక్కడ నుండి లోపలికి వెళ్ళి అమ్మవారికి శారీ అవి తీసుకెళ్ళామన్నమాట. సో టెంపుల్ లోపలికి వెళ్దామని చెప్పేసి అన్నీ రెడీ చేస్తున్నాను అనమాట. శారీ, గాజులు అవన్నీ పట్టుకుని వెళ్ళాము. అవన్నీ తీసుకుని లోపలికి వెళ్ళాము. దర్శనం కూడా బాగా జరిగింది. టికెట్ తీసుకున్నాం అనమాట. అష్టోత్తరం ఏదో చేశారు. పూజ చేసిన తర్వాత శారీ అది పెట్టేసి అమ్మవారి దర్శనం చేసుకుని మేమైతే బయటకు వచ్చేసాము. ఖాళీగా ఉంది కదా, సో ఎక్కువసేపే ఉంచారనమాట లోపల. ప్రశాంతంగా అమ్మవారి విగ్రహం అలా మనస్ఫూర్తిగా చూసి మళ్ళీ మనసులో ఉన్న కోరికలన్నీ ఒకసారి చదివేసి దర్శనం అయితే చేసుకుని బయటకు వచ్చాము. ఇదైతే టెంపుల్ లోపలే అనమాట. ఒక చిన్న స్టాల్లా పెట్టారు. మనం చూడకుండా ఉంటామా, చూస్తాం కదా, చూసాం అంతే, కొనలేదు. విండో షాపింగ్ అనమాట. సో అంతా అయిపోయిన తర్వాత బయటకైతే వచ్చేసాము. నేను రాజా కొన్ని ఫొటోస్ తీసుకున్నాము. మేము ఇంటి దగ్గర స్టార్ట్ అయింది ఈవినింగ్ టైంలో. వెళ్ళేప్పటికీ ఒక వన్ అవర్ పట్టింది. టెంపుల్లో ఒక వన్ అవర్ పట్టింది. బయటకు వచ్చి చూస్తే చీకటి పడిపోయింది అనమాట. సో ఇంకా లేట్ చేయడం ఎందుకులే అని చెప్పేసి వెంటనే ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. అంతే ఈ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.